Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమేటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మేము నిన్నటి పైన స్టాక్ ఎక్కువ ఎక్కిందా తగ్గిందా అనేది వీడియో చివరి వరకు అయితే చూడండి, అప్పుడప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 24వ తారీఖు 11వ నెల 2025 సోమవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు అయితే పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంక మండీలు వచ్చేసరికి స్టాక్ అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్.